అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తల్ని, వాటిలోని వాస్తవాల్ని పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఈరోజు మూడు పత్రికల్లో వచ్చినటువంటి బ్యానర్ వార్త ఇదే అని చెప్పుకోవచ్చు. కాకపోతే సాక్షిలో ప్రత్యేకంగా ఏడుపుగొట్టు కథనాలు, వ్యతిరేక కథనాలు ఉంటాయి. సరే, అయితే వార్తలకు వెళ్తే, రాజధానికి రాజసం, అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు, పోలవరం వేగంగా పూర్తి చేయడానికి సహకారం, వెనకబడిన ఎనిమిది ఉమ్మడి జిల్లాలకు యాభై కోట్ల రూపాయల చొప్పున నిధులు, ఓర్వకల్లు, కొప్పర్తి పారిశ్రామిక నోడ్లకు మౌలిక వసతుల కల్పన, పూర్వోదయ ప్రణాళికలో ఆంధ్రప్రదేశ్కు స్థానం, కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి ప్రత్యేక పేరా పెట్టి నిధుల కేటాయింపు. ఇక్కడ మొత్తం బడ్జెట్ వచ్చేసరికి నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు కోట్లు అంటండి. రెవెన్యూ వసూళ్లు ముప్పై ఒక్క వెయ్యి ఇరవై తొమ్మిది వేల రెండు వందలు, మూలధన వసూళ్లు పదహారు లక్షల తొంభై ఒక్క వెయ్యి మూడు వందల పన్నెండు రూపాయలు. రెవెన్యూ వ్యయం వచ్చేసరికి ముప్పై ఏడు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల ఒక్క రూపాయి, మూలధన వ్యయం వచ్చేసరికి పదకొండు లక్షల పదకొండు వేల పదకొండు నూట పదకొండు రూపాయలు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు గత సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి ఓట్లు కుమ్మరిస్తే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్లో వరాల వాన కురిపించారు. ఎన్డీఏ కూటమికి కని విని ఎరుగని విజయాన్ని అందించిన ఆంధ్రప్రదేశ్ కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం గతంలో ఏ బడ్జెట్లోనూ లేని విధంగా ఒక ప్రత్యేక పేరా పెట్టి మరీ నిధులు కేటాయించింది. రాష్ట్రానికి రెండు కళ్ళలాంటి అమరావతి, పోలవరం ప్రాజెక్టులను వెన్నుదన్నుగా నిలుస్తామని ఘనంగా ప్రకటించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ నెల నాలుగున తొలిసారి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షాను కలిసి చేసిన విజ్ఞప్తులను దాదాపు యథాతథంగా ఆర్థిక మంత్రి బడ్జెట్లో చేర్చి నిధులు కేటాయించడం విశేషం. రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణం కోసం ఈ ఏడాది పదిహేను వేల కోట్ల రూపాయలు సమకూరుస్తామని, పోలవరం ప్రాజెక్టును వేగంగా పూర్తి చేయడానికి కట్టుబడి ఉన్నామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. రాష్ట్రంలో వెనుకబడిన ఎనిమిది ఉమ్మడి జిల్లాల అభివృద్ధికి నిధులు కేటాయించనున్నట్లు స్పష్టం చేశారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడడానికి ప్రధాన మద్దతుగా నిలిచిన బీహార్, ఆంధ్రప్రదేశ్లకు ఈ బడ్జెట్లో మోదీ ప్రభుత్వం పెద్దపీట వేసి అక్కడి ప్రజల రుణం తీర్చుకునే ప్రయత్నం చేసింది. వరాల జల్లండి. విభజన చట్టం అమలుకు కట్టుబడి ఉన్నాం. ఇది సరే, సాక్షిలో ఏం రాశారో చూసి అప్పుడు మాట్లాడదాం. మన ప్రతిపాదనలకు కేంద్రం ఆమోదం తెలిపింది. ప్రధాని మోదీ, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్లకు కృతజ్ఞతలు. రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన దశలో కేంద్రం చేసిన ఈ సాయం ఎంతో ఉపయోగపడుతుంది. ఏ రూపేణా నిధులు ఇచ్చినా అది రాష్ట్రానికి ఎంతో మేలు చేస్తుంది. పోలవరానికి ఇంతమేర నిధులు అని బడ్జెట్లో కేటాయి పెట్టకపోయినా పూర్తి చేసే బాధ్యత తమదే అని కేంద్రం వెల్లడించడం సంతోషం.
ఇది చంద్రబాబు నాయుడు గారి మాటలండి ఇవి. కేంద్రం నిర్ణయాల ద్వారా రాష్ట్ర సర్వతోభిముఖ సర్వతోముఖాభివృద్ధి సాధ్యమవుతోంది. ప్రధాని మోదీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు ప్రత్యేక కృతజ్ఞతలు. ఇది ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నటువంటి మాటలు. చతురంగ లక్ష్యం అంటండి. పేదల పేదలు, రైతులు, యువత, మహిళల అభ్యున్నతికి సంకల్పం. ఆర్థిక వ్యవస్థలో అపారమైన అవకాశాలను సృష్టించడమే లక్ష్యంగా తొమ్మిది ప్రధాన అంశాలను కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసుకుంది. వ్యవసాయ రంగంలో ఉత్పాదకత, ఉద్యోగ కల్పన, నైపుణ్యాభివృద్ధి, సామాజిక న్యాయం, పట్టణాభివృద్ధి, ఇంధన భద్రత, మౌలిక రంగం, పరిశోధన ఆవిష్కరణలు, తయారీ సేవలు, సంస్కరణలు, ఈ తొమ్మిది అంశాలను ప్రాధాన్యంగా తీసుకుని బడ్జెట్ రూపొందించాం, నిర్మలా సీతారామన్ గారు చెప్పారంటండి. రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లతో పల్లెలకు పట్టం. ఉపాధి నైపుణ్యాభివృద్ధికి రెండు లక్షల కోట్ల రూపాయలు, పది లక్షల లోపు స్వదేశీ విద్యా రుణాలపై త్రీ పర్సెంట్ వడ్డీ రాయితీ, మౌలిక వసతులకు ఆకర్షణీయ రుణాలు, మొబైళ్లు, బంగారంపై సుంకాల తగ్గింపు. మోదీ త్రీ పాయింట్ ఓ సర్కారులో నిర్మల తొలిపద్దు. ఎనిమిది పాయింట్ రెండు లక్షల కోట్ల రూపాయలతో కేంద్ర బడ్జెట్, విపక్షాల పెదవి విరుపు. ప్రస్తుతానికి నిన్న జరిగినటువంటి కేంద్ర బడ్జెట్ సమావేశాల్లో అయితే ఆంధ్రాకి పెద్దపీట వేశారండి. మ్యాక్సిమం పోలవరం పనులన్నీ పూర్తి చేస్తాం, ఏదైతే రాజధానికి పదిహేను వేల కోట్ల రూపాయలు అందిస్తామని చెప్పారు. అది ఏ రకంగానైనా అప్పో సొప్పో, ఇప్పుడు ఒక ఇల్లు నిలబడాలి అంటే ఆ ఇంటి పెద్ద ఏం చేస్తాడు, ముందు అప్పు తీసుకొని ఏదో ఒకటి ఆ ముందు ఆ ఇంటిని నిలబెట్టడానికి మనకి ఏ విధంగా అది పూర్తి చేస్తే ఆదాయ వనరులు వస్తాయి కదా, దాన్ని అప్పు చేసో ఏదో ఒకటి చేయాలి, తప్పదు, నిలబెట్టుకోవాలి. ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి ఆదాయ వనరులు సృష్టించుకొని వాళ్ళకి చెల్లించాలి. దీనిపైన సాక్షి ఏడుపు మామూలుగా ఉండదు, నేను చెప్తాను, అది కూడా చెప్తాను. వెంటిలేటర్పై ఉన్న ఏపీ ఆర్థిక వ్యవస్థకు ఆక్సిజన్. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి తగిన ప్రాధాన్యం ఇచ్చారు. మరో రెండు నెలల్లో పూర్తిస్థాయి బడ్జెట్. బాబాయిని ఎవరు చంపారో త్వరలోనే తెలుస్తుంది. గవర్నర్కు ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చలో సీఎం చంద్రబాబు. వెంటిలేటర్పై ఉన్న ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు కేంద్ర బడ్జెట్ ద్వారా ఆక్సిజన్ అందించారని ముఖ్యమంత్రి చంద్రబాబు అభివర్ణించారు. ఇది ప్రారంభం మాత్రమేనని, దీన్ని వినియోగించ వినియోగించుకొని మరింత కష్టపడతామని పేర్కొన్నారు. బడ్జెట్లో రాష్ట్రానికి కేంద్రం తగిన గుర్తింపు ఇచ్చిందని, ఇకనైనా సహకరించాలంటూ ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర వనరులు, ఇబ్బందులు, అభివృద్ధి ప్రణాళికలు, సూపర్ సిక్స్ పథకాల అమలు తదితర అంశాలన్నిటిపైన బడ్జెట్లో వివరిస్తామని చెప్పారు. రండి పరిస్థితి మ్యాక్సిమం చంద్రబాబు నాయుడు మ్యాక్సిమం పూర్తి చేసే దిశ కనబడుతూ ఉంది మనకి. బడ్జెట్లో ఏపీ కేటాయింపులు అంట చంద్రబాబు నాయుడు మీసుకో మూసుకొస్తున్నట్లుగా అంటే మోసుకొస్తున్నట్లుగా సారీ. కొత్త పన్ను విధానంలోనే ఊరట. కొత్త పన్ను విధానానికి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పెద్దపీట వేశారు. దీన్ని మరింత ప్రోత్సహించే దిశగా ప్రతిపాదనలు చేశారు. ప్రస్తుత నిబంధనల ప్రకారం కొత్త పన్ను విధానంలో ఏడు లక్షల రూపాయల వరకు ఆదాయం ఉన్నవారికి ఎలాంటి పన్ను ఉండదు. దీంతోపాటు ఉద్యోగులకు యాభై వేల రూపాయల వరకు ప్రా ప్రామాణిక తగ్గింపు వర్తిస్తుంది. అంటే ఏడు పాయింట్ యాభై లక్షల వరకు ఆదాయం ఉన్నవారికి పన్ను భారం ఉండదు. అయితే ఈ విధానంలో ఎలాంటి మినహాయింపులు క్లెయిము చేసుకునేందుకు వీలుండదు. ఇందులో కొన్ని మార్పులు చేశారు. ఓకే, మంచిది. కొత్త పన్ను విధానం తీసుకొచ్చారంటండి, దాంతో అందరికీ ఊరట దొరుకుతుంది అనేది వీళ్ళ యొక్క ఉద్దేశం. ధరలు తగ్గవేమంటే పలు క్యాన్సర్ ఔషధాలు, మొబైల్ ఫోన్లపై కస్టమ్స్ సుంకాన్ని తగ్గిస్తున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి ప్రకటించారు. దీంతో రిటైల్ మార్కెట్లో వీటి ధరలు గణనీయంగా తగ్గనున్నాయి. బంగారం, వెండి ధర కూడా తగ్గనుంది. కొన్ని వ్యవస్థలపై ఎక్సైజ్ సుంకాన్ని పెంచడంతో వాటి ధరలు పెరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రిటైల్ మార్కెట్లో ధరలు తగ్గే పెరిగే అవకాశం ఉన్న కొన్నింటిని పరిశీలిస్తే ధరలు తగ్గేవైతే మొబైల్ ఫోన్లు, ఛార్జర్లు, తోలు వస్తువులు, ప్లాటినం, విలువైన లోహాలతో చేసిన నాణ్యాలు, లిథియం కార్బోనేట్స్ అంటే బ్యాటరీలు కూడా తగ్గొచ్చు అవకాశం ఉంది, lithium oxide and hydroxide, nitrates of potassium, ferronickel, brittle copper, రొయ్యలు, చేపల మేత, ఉక్కు. ధరలు పెరిగేవైతే టెలికాం గేర్లు టెలికాం గేర్లు, పీవీసీ ఫ్లెక్స్ బ్యానర్లు, దిగుమతి చేసుకున్న గార్డెన్ గొడుగులు, ప్రయోగశాల రసాయనాలు, సోలార్ మాడ్యూళ్ల తయారీలో వినియోగించే solar glass, ammonium nitrate, non biodegradable plastic ఉత్పత్తులు. ఇవి రేట్లు పెరిగేవి. మన ప్రతిపాదనలన్నింటికీ బడ్జెట్లో ఆమోదం. రాష్ట్రానికి పూర్తి తోడ్పాటునిచ్చేలా కేంద్ర పద్దు కేంద్ర బడ్జెట్ రాష్ట్రానికి అన్ని విధాల తోడ్పాటు ఇచ్చేలా ఉందని సీఎం చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. తాము చేసిన ప్రతిపాదనల్లో చాలా వరకు ఆమోదించారని ఆయన చెప్పారు. అసెంబ్లీ లాబీల్లో విలేకరులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన సీఎం కేంద్ర బడ్జెట్పై స్పందించారు. వివిధ ఏజెన్సీల ద్వారా రాష్ట్రానికి ఇచ్చే నిధుల్లో కొన్ని అప్పు రూపేణా వస్తున్నప్పటికీ వాటిని తీర్చేది దాదాపు ముప్పై ఏళ్ల తర్వాతే. అప్పటికి అది అంత భారమేమీ రాకపోవచ్చు. ఈ అప్పును కేంద్రం తన పూచీకత్తుతో ఇస్తుంది, మరికొంత గ్రాంట్తో కూడా కలిపి ఉంటుంది. ఏదైతే ముందు మనకి ఆర్థికంగా మనం ఎదగాలి అంటే ఈ ముప్పై ఏళ్ళు సరిపోతాయి కదా. ఈ ముప్పై ఏళ్ళలో మనం ఆర్థికంగా పరిశ్రమ తీసుకొచ్చి ఎదిగితే అది పెద్ద కష్టం కాదు.
పోలవరం డిజైన్లకు జాప్యం లేకుండా అనుమతులు, మంత్రి రామానాయుడికి సిడబ్ల్యూసీ చైర్మన్ హామీ. ఓకే, మంచిది. నెంబర్ వన్ నగరంగా అమరావతి పునర్నిర్మాణం కోసం ఆర్థిక ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం, పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ. రాజధానిలో cities project పనుల పరిశీలన.
C E T Chandigarh University Common Entrance Test. Well, Chandigarh University, India's number one private university, where possibilities are limitless and dreams take flight.
okay, మంచిది. కాసులు కొండకే చిల్లు చిల్లులు. గత ప్రభుత్వం బిల్లులు చెల్లించలేదని పోలీసు శాఖను బ్లాక్ లిస్టులో పెట్టిన మహేంద్ర, హోంమంత్రి వంగలపూడి అనిత.
C U E T offers you the opportunity to percent scholarship,
police వాహనాలను రెండు వేల ఇరవై ఒకటిలో పదిహేడు కోట్ల రూపాయలతో కొనుగోలు చేసిన వైకాపా ప్రభుత్వం ఆ బిల్లులను చెల్లించకుండా పెండింగ్లో పెట్టడంతో మహేంద్ర కంపెనీ ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖను Black లిస్టులో పెట్టిందని, ఇది సిగ్గుపడే
world-class infrastructure, and research. C U C E T doors to a wide range of undergraduate
ఇది సిగ్గుచేటని హోంమంత్రి వంగలపూడి అనిత మండిపడ్డారు.
across various disciplines.
మరి తీసుకొని కట్టకపోతే వాళ్ళు ఏం చేస్తారు, black లిస్టులో పెట్టక.
Our vibrant campus is students from all walks of life, united by their passion for learning and their drive to succeed. Register today.
రాష్ట్రంలో పెట్టుబడులకు దక్షిణ కొరియా ప్రతినిధుల ఆసక్తి, మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు చెప్పడం జరిగింది.
Truly and avail opportunity percent scholarship.
పెట్టుబడులు అయితే వస్తాయండి ఖచ్చితంగా, ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రానికి మంచి మంచి పెట్టుబడులు వస్తాయి. కానీ జనాలు ఇవన్నీ గుర్తుపెట్టాలి, మరలా ప్రలోభాలకు గురి కాకుండా ఇవన్నీ గుర్తుపెట్టుకొని కొంచెం ఆలోచన కానీ చేస్తే మరలా ఇలా గత ఐదేళ్లలో జరిగినటువంటి నాశనం జరగకుండా ఉంటుంది. ఏపీకి జరిగిన మేలు ప్రజలకు చెప్పండి. బడ్జెట్ ప్రసంగం పూర్తయిన వెంటనే అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ లోక్సభలో ప్రధాని సీటు గురించి సీటు వద్దకు వెళ్ళి ధన్యవాదాలు చెప్పారు. మోదీ ఎంపీ భుజం తట్టి ఆంధ్రప్రదేశ్కు మేలు జరిగింది కదా, ఏమేమి ఇచ్చామో దీనివల్ల ఏ మేరకు ప్రయోజనం జరుగుతుందో మీరు ప్రజలకు చెప్పండి అని సూచించారు. మంచిది. పోలవరం అమరావతిలో బాధ్యత మాదే, పోలవరం జాతీయ ప్రాజెక్టు, ప్రతి పైసా మేమే ఖర్చు చేస్తాం. ఓకే, మంచిది. జాతీయ ప్రాజెక్టు కింద తీసుకున్నారు, ప్రతి పైసా కేంద్రం నుంచే వస్తుందని చెప్పారు. మనకి ఇంకా చాలా ఈజీ అయిపోతుంది, పనులు చాలా స్పీడ్ అయిపోతాయి కదా. పోలవరమా ఊపిరి పీల్చుకో, నిధులిచ్చి పూర్తి చేస్తామని కేంద్రం సుస్పష్టం. ఈ ప్రాజెక్టు దేశ ఆహార భద్రతకు కీలకమని ప్రకటన. జాతీయ ప్రాజెక్టుపై తొలగిన నీలి నీడలు. తయారీ రంగ హబ్గా రాయలసీమ, చంద్రబాబు ప్రతిపాదనకు కేంద్రం ఆమోదం. రాయలసీమ తయారీ రంగ హబ్గా రూపొందుకో రూపొందుకోనుంది రూపుదిద్దుకోనుంది. ఓర్వకల్లు, కొప్పర్తి పారిశ్రామిక వాడల అభివృద్ధికి నిధులు కేటాయించాలనే రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదన కేంద్రం అంగీకరించడంతో ఈ ప్రాంత ముఖ చిత్రమే మారిపోనుంది. మంచిది, సూపర్. విశాఖ స్టీల్కు ఆరు వందల ఇరవై కోట్ల రూపాయలు, గిరిజన విశ్వవిద్యాలయాల నిధులు సెంట్రల్ వర్సిటీల గ్రాంట్లలో విలీనం.
అమరావతి నిర్మాణ బాధ్యతను కేంద్రం తీసుకుంది. కేంద్ర మంత్రి పురంధేశ్వరి గారు ఈ మాట చెప్పారండి. ఎన్నికల మేనిఫెస్టోలా కేంద్ర బడ్జెట్ షర్మిల. ఎన్డీఏ ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ ఎన్నికల మేనిఫెస్టోలా ఉందని ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల విమర్శించారు. బడ్జెట్ అంటే అంకెలు, కాలపరిమితి చూడ ఉండాలని, కానీ ఇందులో అలాంటివేమీ లేవన్నారు. ప్రధాని మోదీ మరోసారి రాష్ట్రాన్ని మోసం చేశారన్నారు. ఎవరి విమర్శలు వాళ్ళు చేస్తూ ఉంటారు, అవి పూర్తి చేసినప్పుడు కదా. ఈసారి కాగితాలు లేని డిజిటల్ పద్ధేనంట. కొలువుల కోసమని ఉపాధి నైపుణ్యాభివృద్ధికి రెండు లక్షల కోట్ల రూపాయలు, కొత్త ఉద్యోగులకు ఒక నెల వేతనం ప్రోత్సాహకం. జనగణన ఈ ఏడాది లేనట్లే. మాల్దీవులకు కోత. ఓకే. హలధారికి సిరిధార అంటే వ్యవసాయ రంగానికి పెద్దపీట వేశారని చెప్పడం వాళ్ళ ఉద్దేశం అండి. చికుబుకు రైలు వచ్చింది భయపడకుండా ఎక్కండి. రైల్వేకు రెండు లక్షల అరవై రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు. ఆమెకు అండా దండ. విమానయాన రంగానికి రెండు వేల మూడు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు. విమానయాన రంగానికి ఎందుకు సామె? విమాన రంగయానం ఎప్పుడు కూడా అభివృద్ధి పదంలోనే ఉంది కదా. అమరావతి ఇక రై రై అంట. నాడు నేడు పనుల్లో అవకతవకలపై విచారణ చేయిస్తాం. చంద్రబాబు నాయకత్వంలో పనిచేసేందుకు కట్టుబడి ఉన్నాం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిన్న ఆ సభలో ప్రసంగిస్తూ చెప్పినటువంటి మాటలు అన్నమాట. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇక సాక్షిలో ఏడుపుగొట్టు వార్తలు ఏంటో చూద్దాం ఒక్కసారి. నిరుద్యోగంపై చిరుద్యోగ బాణం, ఉపాధి కల్పనకు అగ్రతాంబూలం, వ్యవసాయ రంగంపై భారం తగ్గింపు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్లను ప్రవేశపెట్టిన నిర్మల. యువత నైపుణ్యాభివృద్ధి, ఉపాధికి రెండు లక్షల కోట్లు, నిర్మాణ ఉత్పత్తి రంగాల్లో భారీగా ఉపాధి అవకాశాలు, పని ప్రాంతంలోనే చిరుద్యోగుల నివాసానికి బ్యా డార్మెటరీలు, కొలువులో చేరేవారిని చేరేవారికి ఇచ్చే సంస్థలకు ప్రోత్సాహకాలు, సర్కారు నుంచే తొలి వేతనం గరిష్టంగా పదిహేను వేల రూపాయలు, మూడు వేల రూపాయల చొప్పున రెండేళ్లు సిఎఫ్ చందాల చెల్లింపు.
भूतों से डर नहीं लगता, इंसानों से लगता है।
ఇక్కడ చూడండి వీళ్ళు రాసినటువంటి రాతలు. అది అప్పే అయినా ఉపయోగమే, ఓకే మంచిది.
చంద్రబాబు నాయుడు అన్నాడనమాట. బీహార్కు కేటాయింపులు, ఇక్కడ చూడండి వీళ్ళ ఏడుపు కొట్టు రాట్లు. బీహార్కు కేటాయింపులు, ఏపీకి అప్పులు అంట. సరే, ముప్పై ఏళ్ళ తర్వాత కొన్నిట్లో అప్పులుగా ఇచ్చినా కానీ ముప్పై ఏళ్ళ వరకు మనకి టైం ఉంది కదా. ముప్పై ఏళ్ళలో అంటే మనం ఎంత అభివృద్ధి చేసుకోవచ్చు ఏంటి అనేది విజనరీ నాయకుడిని మనం ఎన్నుకుంటే, ఇలాంటి సాక్షి లాంటి చెత్తరాతలు చూసి మోసపోకుండా, జగన్ లాంటి దుర్మార్గుడి మాటలు నమ్మకుండా మనం మంచి ప్రభుత్వానికి మనం పెద్దపీట వేసుకుంటే, మనం నడిపించుకుంటే, మంచి ప్రభుత్వాన్ని మనం తీసుకుంటే, ఎన్నుకుంటే ముప్పై ఏళ్ల తర్వాత అప్పులు తీర్చుకోవటం పెద్ద కష్టమా? నేడు ఢిల్లీలో ధర్నా అంట. రాష్ట్ర అరాచక విధ్వంసకాండపై వైఎస్ఆర్సీపీ సమర శంఖారావం. ఇలా బొంద, ఇలా పాడే, ఇలా పిండాకూడు. కేంద్ర పన్నుల్లో పెరిగిన తెలంగాణ వాటా ఈ ఏడాదికి ఇరవై ఆరు వేల ఇరవై ఆరు పాయింట్ రెండు వందల ఇరవై ఆరు వేల రెండు వందల పదహారు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల కేటాయింపు. నేడు ఢిల్లీలో ధర్నా. కారు అడ్డుపెట్టి హత్యాయత్నానికి తెగబడి సినీ ఫక్కీలో వైఎస్ఆర్సీపీ నేత ఈదా సాంబిరెడ్డిపై దాడి, కాళ్లకు తీవ్ర గాయాలు. రైతులకు అమృతం ఇవ్వడం మర్చిన కేంద్రం అంట. ఇక్కడ ఎవడు రాశాడు, ఏపీకి ఇచ్చింది ఏపీకి ఇచ్చింది రుణమే, గ్రాంట్ కాదు. స్వామి, ఆ రుణాలు కూడా దొరక్క చస్తా చచ్చారు కదా. గత ఐదు సంవత్సరాల్లో ఏమాత్రం రుణం తీసుకొచ్చి ఏపీని డెవలప్ చేశారు చెప్పండి? ఇలా ఏడుపు కొట్టు రాతలు కాకపోతేనే గత ఐదేళ్లలో ఏమన్నా డెవలప్మెంట్ జరిగిందా? ఎందులే సోది. ఇవేనండి సాక్షిలో ఏడుపులు తప్పేమీ లేవు. ఒకసారి ఆంధ్రజ్యోతిలో చూద్దాం. ఆంధ్రజ్యోతిలో కూడా హ్యాపీ ఏపీ ఐదేళ్ల తర్వాత తొలిసారి వల వరాల జల్లు, కేంద్ర బడ్జెట్లో ఆపన్న హస్తం ఇదే రాశారు. యువమిత్ర యువత నైపుణ్యాభివృద్ధికి ఉద్యోగాల లక్ష్యంగా బడ్జెట్, బీజేపీ మిత్రపక్షాల రాష్ట్రాలకు నిధుల్లో పెద్దపీట. ఓకే, ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైనటువంటి అంశం, పోలీసుల అదుపులో పెద్దిరెడ్డి అనుచరుడు మాధవరెడ్డిని విచారిస్తున్న అధికారులు. మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీస్ అగ్గి ఘటనలో కీలక పరిణామం, రెండు బస్తాల డాక్యుమెంట్లు స్వాధీనం, సబ్ కలెక్టరేట్ ఉద్యోగుల విచారణ, ఏఎస్సీ ఆధ్వర్యంలో పది బృందాలు, డిఆర్తో ఆధ్వర్యం డిఆర్ డిఆర్ఓ ఆధ్వర్యంలో ఐదు బృందాలు, పదకొండు మండలాల రికార్డులు సీజ్, రంగంలోకి రెవెన్యూ స్పెషల్ చీఫ్ సెక్రటరీ. అన్నీ తెలుస్తాం సిసోడియా. తేల్చండి తేల్చండి.
Why not ప్రతిపక్ష హోదా? సంప్రదాయానికి భిన్నంగా జగన్ పాట్లు. ప్రతిపక్ష నేత హోదా కోసం ఆరాటం, ఇప్పటికీ స్పీకర్కు లేఖ, తాజాగా హైకోర్టుకు. ఎన్నికల్లో ఏ హోదా ఇవ్వని ప్రజలు. ఎల్రా స్వామి, నీకు అంత సీన్ లేదు కానీ ఎల్లు ముండా. ఇవండి మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.